పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఆత్మాభిమానం, ఆత్మగౌరవం మాటలు బాగా వినపడతా ఉన్నాయి. ఆత్మాభిమానం, ఆత్మగౌరవం అనేది వ్యక్తులకు సంబంధించి, కుటుంబాలకు సంబంధించి, జాతులకు సంబంధించి గౌరవిద్దాం. రాజకీయ పార్టీలకి ఇవి ఉన్నాయా అంటే ఇవాళ దాని మీద డిబేట్ జరుగుతూ ఉంది. ఉన్నాయని ఎవరు అంగీకరించట్లేదు, ఉన్నాయా లేవా అనే దాని మీద మాత్రం డిబేట్ చేస్తూ ఉన్నారు. ఉన్నాయని లేవని డిబేట్ చేస్తున్నారు. ఏకపక్షంగా లేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ ఆత్మగౌరవం ఆత్మగౌరవం ఆత్మాభిమానానికి సంబంధించిన అంశాలు ఇలా సిట్ ఏదైతే ఉందో ఫోన్ ట్యాపింగ్ కేసులో సాక్షాత్తు బీఆర్ఎస్, టీఆర్ఎస్, పాత టీఆర్ఎస్, ప్రస్తుత బీఆర్ఎస్ సిట్ నోటీసులు ఇచ్చినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. సో ఇప్పటికే కేసీఆర్ చెప్పాడు, నేను మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ప్రచారంలో ఉన్నాను, ఇవి అయిన తర్వాత నేను ఖచ్చితంగా చట్టాన్ని గౌరవిస్తాను అని చెప్పినటువంటి నేపథ్యంలో కూడా ఒకరోజు దానికి సిట్కి సంబంధించినటువంటి వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, వెనక్కి వెళ్ళినట్టుగానే వెళ్ళి మళ్ళీ వచ్చి తెల్లారో మూడో రోజో వచ్చి మళ్ళీ ఆ నోటీసులు అంది అంటించినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. ఇప్పటికే టీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున ఇలా రాష్ట్ర వ్యాప్తంగా యాజిటేషన్స్ చేస్తున్నాయి. సాక్షాత్తు తెలంగాణ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి మీద కావాలని రాజకీయ ఆరోపణలు చేస్తూ ఉన్నారని. సో ఈ రాజకీయ కేసులు మనం అనేక దశాబ్దాలుగా చూస్తూ ఉన్నాం. అవి చివరిదాకా కేసులు వేస్తారు, కొన్నిసార్లు చివరిదాకా నిలబడకుండా పోతాయి. మళ్ళీ వీళ్ళ అధికారంలో ఉంటే వీళ్ళు వేస్తారు, వాళ్ళ అధికారంలో ఉంటే వాళ్ళు వేస్తారు. ఒకళ్ళు ఓడిపోతే చెప్పలేములే కానీ ఇట్లాంటి తతంగం అంతా భారతదేశ వ్యాప్తంగా ప్రాంతీయ పార్టీల మధ్య, రాజకీయ పార్టీల మధ్య, వివిధ రాష్ట్రాలలో, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఇట్లాంటి పరిస్థితులు మనకి కనపడతా ఉన్నాయి. ఇట్లాంటి పరిస్థితులు మనం తరచూ చూస్తూనే ఉన్నాం. అనేక ప్రభుత్వాలకు సంబంధించి ఒకళ్ళ మీద ఒకళ్ళు అటాకులు చేసుకోవటం, చివరిలో విరమించుకోవటం, ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటుంది. నాకు తెలిసి కేసీఆర్ని మూడేళ్ళు అట్లా ఇది చేస్తారు. ఇప్పటికే గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయినాయి, దాని తర్వాత మున్సిపాలిటీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, దాని తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నికలు జరుగుతాయి. సో కొంత పరిశామ కొంత ఈ హడావుడి చేసినా కూడా కేసీఆర్ని అరెస్ట్ చేస్తే కేసీఆర్కి ఇమేజ్ పెరుగుతుంది. డెబ్బై ఎనభై ఏళ్ల పెద్ద ఆయన ఆ ముసలాయన్ని అరెస్ట్ చేశారనే సానుభూతి పెరుగుద్ది అనేది కాంగ్రెస్ శ్రేణుల్లో ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఈ పరిస్థితులు నుంచి బయటపడటానికి, సో ఉన్నటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవటానికి తన పాత్ర తను పోషిస్తున్నప్పటికీ కూడా సో అయితే రాష్ట్ర వ్యాప్తంగా కనపడుతుంది. ఇక్కడ నేను గల్లీ నుంచి ఢిల్లీ దాకా రాజకీయ నాయకులను ఎరుగుదును కాబట్టి చెప్పగలను. జనరల్గా కొంతమంది లీడర్సు జనరల్గా ఎవరి మీదైనా ఆరోపణ చేసేటప్పుడు మాత్రం వాళ్ళు ఆరోపణలు చేస్తారు, కానీ వాళ్ళ మీదకే ఆరోపణలు వచ్చినప్పుడు అది సమాజం లేకపోతే పార్టీ యావత్తుకు సంబంధించిన అంశంగా మనం చూస్తూ ఉంటాం. సో ఇక్కడ నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. కొన్ని సివిల్ కేసులకు సంబంధించి వచ్చినప్పుడు ఉమ్మడి ఆస్తి వారసత్వంగా కుటుంబానికి సంబంధించి వస్తుంది. ఏమైనా వ్యక్తిగత క్రైమ్ రేషియోకి సంబంధించినప్పుడు ఆ వ్యక్తే పాటించాలి, భార్యాభర్త అయినా, తండ్రి కొడుకైనా, తల్లి కొడుకైనా. సో ఇక్కడ వచ్చినటువంటి ఆరోపణలు విధానపరమైనటువంటి నిర్ణయాలు కాదు, వ్యక్తిగతమైనటువంటి అంశాలుగా మనకి ఇక్కడ కనపడతాయి. పెగాసస్ పేరుతోని ఇంకొక పేరుతోని ఇంకొక పేరుతోని మనం పత్రికలు, మీడియా ఛానల్స్, అనేక రకాల యాప్స్లో మనకి కనిపిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా వివిధ యాప్స్తోని కాల్ డేటాలు తీసుకొని, ఆ డీటెయిల్స్ అన్నీ తీసుకొని, వాళ్ళ అడ్రస్లు తీసుకొని ఏం జరుగుతుందనేది గత బీటీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమైనటువంటి నాయకుల మీద నిఘా వేసినట్టుగా సాక్షాత్తు బీఆర్ఎస్ జాతీయ అధ్యక్షుడి కూతురు కవిత అలియాస్ కవితక్క ఆ భర్త ఫోన్ కూడా ట్యాపింగ్ చేసినట్టుగా తనే అనేక బీఆర్ఎస్ ఫైల్స్ మనం సోషల్ మీడియాలో, మామూలుగా మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా మనకి కనపడతా ఉన్నాయి, ప్రింట్ మీడియాలో కూడా కనపడతా ఉన్నాయి. ఇది పరిస్థితి ఈ విధంగా ఉన్నదనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో రాజకీయ కేసులు మిర్చి మసాలా, టీ కప్పులు, తుఫాన్లు తప్పితే సో మజా మజాకు ఉంటుంది, స్నాక్స్ తిన్నట్టుగా ఉంటుంది. సో ఇవి ఒక కొలిక్కి రావు, పరిష్కారం అవుతాయని అరెస్టుల దాకా వెళతాయని మనం భావించలేము. సో అయితే కేసీఆర్ సో కేసీఆర్ మీద, కేసీఆర్ కుటుంబం మీద జనరల్గా ప్రాంతీయ పార్టీలన్నీ కూడా సహజంగానే కుటుంబ ఆధారిత పార్టీలుగా ఉంటాయి. చాలా రాజకీయ పార్టీలు కొన్ని త్యాగాలు ఉంటాయి, చాలా పార్టీలు అవినీతి ఆరోపణలో ఇరుక్కుపోయి, కొన్ని కొన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధినేతలు జైళ్ళకు పోవటం, జైళ్లలో మరణించినటువంటి సందర్భాలను కూడా మనం చూస్తూ ఉంటుంటాం. కొంతమంది ప్రాంతీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల్ని మనం గతంలో చూసాం. సో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అంశమైనప్పటికీ కూడా ఆ విభజన ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డిని పదహారు నెలలు జైలుకు పంపించారు. ఆయన తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద ప్రత్యేకంగా విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు సిట్టేసి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని కూడా, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుని కూడా అరెస్ట్ చేశారు. జనరల్గా రాష్ట్ర రాజకీయాల్లో ఈ పెద్ద ఎత్తున కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా రా రాజకీయాలు అనేవి ప్రధానంగా ఇవాళ మనకి కనపడుతున్నాయి. సేవ సేవ రకంగా ఉండేది. మనం స్వతంత్ర స్వతంత్రానికి ముందు కానీ స్వతంత్రం వచ్చిన తొలితరం నాయకులకు సంబంధించి అదొక సేవగా, అదొక విధి విధానంగా భావిస్తూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడున్నటువంటి నాయకత్వాలు ఎంత సంపాదిస్తే అంత, ఎంత డబ్బులు పంచితే అంత, ఎంత అదొక బిజినెస్ లాగా, అదొక వ్యాపారం లాగా తయారైంది ఇలా. ఇట్లాంటి పరిస్థితులు మనం తెలంగాణ రాజకీయాల్లోనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా కూడా ఇలాంటి తరహా రాజకీయాలే మనం చూస్తూ ఉన్నాం. లేటెస్ట్గా గ్రామ పంచాయతీ ఎన్నికలు, వార్డు నెంబర్ ఎన్నికలు, సర్పంచ్ వార్డు నెంబర్లు ఎన్నికలు జరిగినాయి. సో వార్డుకి నేనే దిమ్మ తిరిగిపోయాను. ఒక వార్డుకి మహబూబాబాద్ జిల్లాలో, ఖమ్మం జిల్లాలో ఒక వార్డుకి లక్ష రూపాయలు పెట్టారట. ఆ వార్డుకి ఎన్ని ఓట్లు ఉంటాయి? ఆ వంద ఓట్లు ఉండవు, కొన్ని చోట్ల డెబ్బై ఓట్లకే లక్ష రూపాయలు పెట్టారట. ఏంటి ఎటువైపోతా ఉంది? సో ఆ లక్ష రూపాయలు బ్యాంకులు వేసినా నెలకు ఒకళ్ళకి సంబంధించి ఏమైనా సాయం చేయొచ్చు. నెలకి అసలు ఏదైనా ఏ అసలు వార్డు మెంబర్కి ఉండే అసలు ముఖ్య గ్రామ సర్పంచ్కే సుమారుగా గతంలో ఏదో రెండు వేలు మూడు వేలు ఉండేది, ఇప్పుడు ఏదో ఆరు వేలు ఏడు వేల ఐదు వందలు చేసినట్టున్నారు. ఆరు వేలు నేను గత వీడియోస్లో చెప్పాను స్టాటిస్టికల్ ఫిగర్స్. ఎంపీటీసీలకి ఏడు వేల ఐదు వందలు, జెడ్పీటీసీలకి ఎంపీపీలకి పదమూడు వేలు, అదేవిధంగా సర్పంచులకి ఐదు వేలు ఆరు వేలు ఉన్నాయి జీతం. సో మరి ఐదు సంవత్సరాలు పన్నెండు నెలలకి పన్నెండు వేల అరవై వేలు, ఐదు ఆరులు ముప్పై, మూడు లక్షలు వచ్చేటువంటి ఐదు సంవత్సరాలకు సంబంధించి మూడు లక్షలే వస్తాయి శాలరీ. కానీ మరి వీళ్ళు ఎందుకు అన్నన్ని లక్షలు అన్నన్ని కోట్లు వసూ ఖర్చు చేస్తారో మనకు అర్థం కాదు. ఇవాళ మనం చూసుకున్నప్పుడు ప్రతి మామూలు రిజర్వ్డ్ గ్రామ పంచాయతీ కూడా పది లక్షల నుంచి కోటి రెండు కోట్ల దాకా ఖర్చు చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. అదొక ఇద్వత్కా సవాల్లాగా, అది ప్రెస్టేజ్ లాగా, అదొక ఇదిలాగా చిరు వ్యాపారాల్లో ఉన్నవాళ్ళు వాళ్ళు బతుకుదెరువు కోసం పోరాటం చేస్తున్నారు. వ్యాపారాల్లో క్లిక్ అయిన వాళ్ళు, అదేవిధంగా రియల్ ఎస్టేట్లో క్లిక్ అయిన వాళ్ళు ఇలా వాటిలలో మేము బాగా డబ్బులు సంపాదించామన్నటువంటి బల ప్రదర్శనలాగా ఇలా మనకి కనిపిస్తూ ఉంది. ఇంకా ఉండనే ఉన్నాయి నిధులు, కేంద్ర ప్రభుత్వ నిధులు, రాష్ట్ర ప్రభుత్వ నిధులు, ఎంపీ నిధులు, ఎమ్మెల్యే నిధులు, జిల్లా పరిషత్ నుంచి వచ్చే నిధులు. ఈ నిధులన్నింటిలో కమిషన్ వస్తుంది అనేది, బిల్లులు పెట్టుకోవచ్చు అనేది ఒక ప్రజల్లో ఉన్నటువంటి చర్చ మీ ముందుకు ప్రతిపాదించ మీ మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. సో ఇది పరిస్థితి. ఇది ఉంటే ఇప్పటికే టీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోవడానికి ప్రధానమైన కారణం ప్రజలతో నెట్వర్క్లో లేరని. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం గత ప్రభుత్వాన్ని ఎందుకు ప్రజలు దూరం పెట్టుకున్నారంటే అనేక అంశాలకు సంబంధించి వాళ్ళు ప్రజలకు దూరమైనట్టుగా, ఉద్యమకారులను దూరం పెట్టినట్టుగా, బీసీలకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ని వాళ్ళు పంతొమ్మిది ఇచ్చారు. ఇప్పుడున్న కాంగ్రెస్ పదిహేడు శాతానికి వచ్చింది, యాభై శాతం కటాఫ్ పెట్టడం. మైనారిటీలకు సంబంధించి, ముస్లింలకు సంబంధించి, ఎస్సీలకు సంబంధించి, ఎస్టీలకు సంబంధించి అనేక చాలా పాజిటివ్ ఉన్నటువంటి అంశాలని మెర్జిల్ చేసి, మరి నేను చెప్తా ఉన్నాను, క్రీడల శాఖ, యువజన సర్వీసుల శాఖ వేరువేరుగా ఉంటాయి. కొన్ని లోన్స్ వచ్చాయి యువజన సర్వీసులకి. ఈ రెండింటిని మెర్జ్ చేసేసి అసలు ఈ భవిష్యత్తు, యువతకు భవిష్యత్తు లేనటువంటి ఒక నిరాశ నిస్పృహలోకి నెట్టివేసేటువంటి కార్యక్రమాలు గత బీఆర్ఎస్ చేసింది. సో ఒకవైపు అది ఓడిపోవడానికి దాంతో పాటు కారణంగా ఉద్యమకారుల్ని అసలు దగ్గర పెట్టుకోలేదు. ఇదేమైనా సన్నాసుల మఠం కాదు, టీఆర్ఎస్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ, మేము ఖచ్చితంగా రాజకీయాలే చేస్తా ఉన్నటువంటి పరిస్థితిలో సో చివరికే మొదటికే మోసం వచ్చిన చందంగా బీఆర్ఎస్ పార్టీ పడిపోయింది. సహజంగానే పడిపోయినటువంటి వాళ్ళు అధికారానికి సంబంధించినటువంటి ఎత్తుపల్లాలు తెలిసి ఉంటాయి, అందులో ఉన్నటువంటి లో లోతుపాతులు తెలిసి ఉంటాయి కాబట్టి జరుగుతున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాటి మీద విమర్శలు చేస్తుంటారు. సో గత పాలకుల్ని, గత ప్రభుత్వాల్ని కట్టడి చేయాలంటే సహజంగానే వాళ్ళు ఈ ప్రస్తుతం ఉన్నటువంటి పాలకులు, ఇది not only Telangana, not only Andhra Pradesh, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు ఇదే చేస్తుంటారు. అధికార పార్టీలో ఒక తీరుగా, ప్రతిపక్ష పార్టీలో ఒక తీరుగా. అధికార పార్టీ వీళ్ళ టార్చర్ ఇబ్బంది ఉందని చెప్పేసి వాళ్ళ మీద సిట్టు విచారణలు, సిబిఐ ఎంక్వైరీలు, ఈడీ డైరెక్ట్ ఈడీ రైడింగ్స్ ఇవన్నీ చేస్తూ ఉంటుంటుంది జనరల్గా. అది తెలంగాణ రాష్ట్రం కూడా దానికి అతీతమని మనం చెప్పలేం. ఇది పరిస్థితి. ఇక కేసీఆర్ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ జగనన్న చెప్పుకుంటారు, నన్ను టచ్ చేస్తే తెలంగాణ టచ్ చేసినట్టే, నన్ను టచ్ చేస్తే ఆంధ్రప్రదేశ్ని టచ్ చేసినట్టుగానే చెప్పుకుంటారు. నిజంగా వీళ్ళు నిజంగా శుద్ధపూసలా కాదనేది కోర్టులు తేలుస్తాయి, చూద్దాం, వెయిట్ చేద్దాం. సో దానికి కొంత టైం పడుతుంది. కానీ రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు అట్లా ఉండడానికి అవకాశం లేదు, ఉండరు కూడా. సో వాళ్ళకి రోజు ఏదో ఒకటి స్టఫ్ కావాలి. సో తాగుబోతోడికి తాగేటప్పుడు వాడికి పచ్చడన్నా కావాలి, చిప్స్ కావాలి, చికెన్ ముక్కలు కావాలి, గారెలు, లడ్డూలు, బోండాలు ఏదో ఒకటి తింటూనే అదొక ఎంజాయ్, అదొక ఆనందం. సో క్రియాశీల రాజకీయాల్లో ఉండే వాళ్ళకి ఈ పరిస్థితులన్నీ మనకి కనపడతాయి.
సో ఇట్లా ఈ విధంగా తెలంగాణ రాజకీయాలు ఉన్నాయనేది మనం చెప్పవచ్చు. ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫోన్ ట్యాపింగ్ అనేది వినపడుతూ ఉంది. సో దాన్ని అడ్డం పెట్టుకొని వివిధ జిల్లాల్లో ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ అరాచకం అంత ఎంత కాదు, ప్రత్యర్థి పార్టీలే కాదు, వాళ్ళ వ్యాపారాలు లావాదేవీలకు సంబంధించి వాళ్ళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, దానికి సంబంధించినటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున సో భారత రాజ్యాంగం ప్రకారం దేశంలో అందరికీ రాజ్యాంగం వర్తిస్తుంది. రాజ్యాంగం ప్రకారం ఇచ్చినటువంటి హక్కులని అందరూ అనుభవించే అవకాశం ఉంటుంది. సో సో జాతీయ ఆస్తులు అందరివి. అట్లనే వ్యక్తిగత ప్రైవసీ, వ్యక్తిగత స్వేచ్ఛ భారత రాజ్యాంగం ఇచ్చింది. ఒకళ్ళు ఎంత చుట్టాలైనా కూడా, ఎంత దగ్గర వాళ్ళైనా వాళ్ళ అంతర్గత జీవితాల్లోకి వెళ్ళడానికి ఆస్కారం లేదు. ఎవరైనా ఒక వ్యక్తి వాళ్ళ కుటుంబ సభ్యులతోనో, వాళ్ళ భార్య పిల్లలతోనో, వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తి లావాదేవీలతోనో, కా భవిష్యత్ కార్యాచరణకు సంబంధించో, గత భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు సంబంధించినటువంటి అంశాలు మాట్లాడతారు. సో అంశాలకు సంబంధించి ప్రభుత్వానికి ఏమి సంబంధం? సో సహజంగానే ప్రభుత్వానికి కొన్ని రైట్స్ ఉంటాయి, ఫోన్ ట్యాపింగ్ చేసే రైట్స్ ఉంటాయి, దాన్ని నేను కాదన్ను. ఎవరి ఫోన్ ట్యాపింగ్ చేయాలి? ఖచ్చితంగా దేశద్రోహుల ఫోన్ ట్యాపింగ్ చేయాలి. అక్రమ రవాణా వాళ్ళ చేసేటువంటి క్రిమినల్ యాక్టివిటీ చేసేటువంటి రౌడీ షీటర్లు, డెకాయిట్ బ్యాచ్లకు సంబంధించి చిల్లర ముఠాకూర్లు, ముండల ముఠాకూర్లకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ చేయాలి. దానికి అభ్యంతరాలు ఏం లేవు. కానీ ఒక ఎమ్మెల్యేగా ఉండి, ప్రతిపక్ష నాయకుడిగా ఉండి, ఆ ప్రతిపక్ష అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఫోన్లు కూడా చేశారని, ఆనాడు ఉన్నటువంటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారని, అనేక ప్రత్యర్థి పార్టీల ఎంపీ ఫోన్లు, ఎమ్మెల్యేల ఫోన్లు, క్రియాశీలమైనటువంటి నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేశారనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల్లో చర్చ జరిగింది. ఎన్నికల తర్వాత కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చర్చ జరిగింది. ఇది పరిస్థితి అనేది ఈ సందర్భంగా చేస్తా ఉన్నాం. సో ఎవరి కర్మ వాళ్ళు అనుభవించక తప్పదన్న చందంగా ఇలా వాళ్ళు వాళ్ళ బాధలు వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. చూద్దాం చట్ట చివరికి మరి తేరుకుంటాయా తేరుకోవా, వీళ్ళని అరెస్ట్ చేస్తారా లేదా అనేది చూడాలి. సో తెలంగాణ తెచ్చిన కేసీఆర్కే కష్టం ఏంటనేది బీఆర్ఎస్ శ్రేణులు చేస్తూ ఉన్నాయి. వ్యక్తిగత ఆరోపణలు వచ్చినప్పుడు నిజాయితీ, చిత్తశుద్ధి కలిగినటువంటి నాయకులు ఎవరైనా ఉంటే స్వచ్ఛందంగా ఖచ్చితంగా దానికి కట్టుబడి విచారణకు వెళ్ళాలి. అది ఎవరైనా కానీ ఖచ్చితంగా సాక్షాత్తు భారత ప్రధానమంత్రి కీర్తిశేషులు లాల్ బహదూర్ శాస్త్రి ఒక రైల్వే ప్రమాదం జరిగితే తనంతట తాను ఆ శాఖ మంత్రిగా ఉండి, కేంద్ర రైల్వే శాఖ మంత్రిగా ఉండి రాజీనామా చేశారు. సో అంత చిత్తశుద్ధి ఈ ఈ తరంలో నాయకుల్లో ఉన్నదంటే ఇలా ప్రశ్నార్థకమే. ప్రశ్నార్థకం కాదు, కన్ఫ్యూజన్ అసలే లేదు, రెండో అభిప్రాయం అసలు లేదు. వీళ్ళు కుర్చీలకు ఏలాడబడి కదలరు అనేది సుస్పష్టమవుతా ఉన్నది. సో ఆ విధంగా ఉన్నదనేది ఈ సందర్భంగా మనం తెలియజేస్తా ఉన్నా. సో ఎటు తిరిగి వచ్చి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే బీఆర్ఎస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి పది సంవత్సరాలు పరిపాలన చేశాడు, ఆయనకి సిట్ నోటీసులు ఇచ్చినట్టు సహజంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే తెలంగాణ టీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున రేవంత్ రేవంత్ రెడ్డికి ఆపోజిట్గా, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఆపోజిట్గా పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళనలో యాజిటేషన్స్ చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. సో ఇది పరిస్థితి. సో మరిగా నీతులు, సిద్ధాంతాలు, సో ఏమంటారు సూక్తి ముక్తావళి చెప్పేటువంటి వాళ్ళు మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు అంత చిత్తశుద్ధిగా ఉన్నారంటే వాళ్ళు కోదండరాముని వదిలిపెట్టలేదు. సో వాళ్ళ ఇంటికి వెళ్ళారు, కేటీఆర్ కే రేవంత్ రెడ్డిని వదిలిపెట్టలేదు. ఇట్లా మనం చూసుకున్నప్పుడు ఖమ్మం జిల్లా నుంచి మొదలు పెడితే, మహబూబాబాద్ జిల్లా నుంచి మొదలు పెడితే, కొత్తగూడెం జిల్లా నుంచి మొదలు పెడితే జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున ప్రత్యర్థి నాయకుల మీద, ప్రత్యర్థి పార్టీల మీద కేసులు పెట్టారనేది అనేక విమర్శలు ఉన్నాయి. చాలా మటుకు అన్నీ కాకపోయినా చాలా మటుకు వాస్తవాలు కూడా అవన్నీ. సో వాళ్ళు కలిసినప్పుడు చెప్తూ ఉంటారు ఏ జిల్లాలో ఎన్ని కేసులు ఉన్నాయి ఏందనేది. సో చివరికి జర్నలిస్టుల మీద, రైతుల మీద కూడా వాళ్ళు కేసులు పెట్టారు. సో పరిపాలన చేయండి రా బాబు, కొత్తగా వచ్చిన రాష్ట్రం అంటే రాజకీయాలకే పరిమితమయ్యారు, రాష్ట్ర ప్రయోజనాలని పణంగా పెట్టారనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం విడిపోయే నాటికి సుమారుగా ముప్పై వేల కోట్ల మిగులు బడ్జెట్తోని తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోటు బడ్జెట్తో ఏర్పడ్డది. ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందంజ వేస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు ఇలా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడు లక్షల ఇరవై వేల కోట్లు అప్పు చేస్తే వీళ్ళు వచ్చి పట్టుమని రెండేళ్ళు కూడా కాల రెండున్నర లక్షల కోట్లు అప్పు చేశారు. అంటే పది లక్షల కోట్లు ఇలా గత ప్రతిపక్ష గత గతంలో పరిపాలన చేసినటువంటి ప్రస్తుత ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ కానీ, గతంలో ప్రతిపక్షంగా ఉన్నటువంటి ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి టీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ సుమారుగా తెలంగాణ రాష్ట్ర ప్రజల నెత్తి మీద ఇలా పది లక్షల కోట్లు అప్పు పెట్టారు. సో ఎవరి ప్రయోజనాలకి ఇదంతా జరుగుతూ ఉంది? సో ఆ ప్రాజెక్టులకు సంబంధించి సాగునీటి ప్రాజెక్టులు కానీ ఇతర ప్రాజెక్టులు కానీ అన్ని కేసులే ఉన్నాయి. సో అంతా అవినీతి గబ్బు కొడుతూ ఉంది. ఇంగో కట్టిన గుడ్డ ఇంగో వాసన ఎట్లా వస్తుందో, ముఖ్యంగా గత ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వాలకు సంబంధించి వచ్చినప్పుడు అంత అవినీతి కంపు, అదొక చెదల్లాగా, అదొక బూజులాగా ఇలా భారతీయ తెలంగాణ సమాజాన్ని పట్టి పీడిస్తున్న పరిస్థితిని మనం చూస్తాము. సో ప్రజలకి దక్కాల్సినటువంటి ప్రతిభకి దక్కాల్సినటువంటి తగ్గ ప్రజలకి తగ్ ప్రజలకి దక్కాల్సినటువంటి ప్రతిభ ప్రతిభకి టాలెంట్కి దక్కాల్సినటువంటి ఇది ఇలా దూరం అవుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఇది చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి ఉన్నటువంటి నేపథ్యం నుంచి మనం చూస్తూ ఉన్నాం. సో రేవంత్ రెడ్డికి ఇది కొత్త ఏం కాదు. సో చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డి, రాజశేఖర రెడ్డి శిష్యుడు భట్టి విక్రమార్క. సో అటు ఎన్టీఆర్, చంద్రబాబు ఫీల్డ్లో ఉన్నప్పుడు కేసీఆర్, వీళ్ళ రాజకీయాలు మొత్తం అదే ఇన్స్టిట్యూషన్ నుంచి వచ్చారు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చారు అనేది ప్రజల్లో చర్చ జరుగుతూ ఉన్నది. సో ఇది పరిస్థితి. సో ఇక మున్సిపల్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ఇదిగా మనకు కనపడతా ఉంది. ఎన్ని కష్టాల్లో కూడా బీఆర్ఎస్ ఎన్నికలను ఫేస్ చేస్తూ ఉంది. సో ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వర్సెస్ బి బీఆర్ఎస్లో ఏదైతే ఉన్నదో వామపక్ష పార్టీలు చెరొక పక్షాన కొన్ని కొన్ని చోట్ల ఇటు అటు అటు ఇటు ఉన్నాయి. సో ఇది పరిస్థితి. గత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సిపిఎం టీఆర్ఎస్ శ్రేణులు కొన్ని కొన్ని చోట్ల కాంగ్రెస్తో సిపిఎం కలిసింది. సో సిపిఐ కూడా కాంగ్రెస్తో వెళ్ళి కొన్ని చోట్ల టీఆర్ఎస్తో వెళ్ళినట్టుగా, ఓవరాల్గా మెజారిటీ గత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో టీఆర్ఎస్తో వెళ్ళినట్టుగా, కొన్ని చోట్ల కాంగ్రెస్తో వెళ్ళినట్టుగా, కొన్ని చోట్ల సొంతంగా వెళ్ళినట్టుగా మనకి కనపడతా ఉంటుంది. ఇప్పుడు సిపిఐకి సంబంధించి కూడా మనం తీసుకున్నప్పుడు కాంగ్రెస్తో పొత్తు వెళ్ళినట్టుగా, సో కొన్ని చోట్ల అక్కడక్కడ టీఆర్ఎస్తో పొత్తు వెళ్ళినట్టుగా, కొన్ని చోట్ల ఇండిపెండెంట్గా ఫ్రెండ్లీ కంటెస్ట్కి వెళ్ళినట్టు ఈ వామపక్షాలు మనకి కనపడతా ఉంది తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో. సో ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు జరుగుతాను, ఇదే పరిస్థితి కనపడతా ఉంది. సో సహజంగానే ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ ఆంధ్రాలో ఏం తెలంగాణలో ఏం జరుగుతుంది అనంగానే ఆంధ్రాలో ఏం జరుగుతుంది? ఆంధ్రాలో ఆ చట్టం చేశారు, తెలంగాణలో ఉందా? సో సహజంగానే ఆ జనం, మా తెలుగు ప్రజలు అన్నం తినకుండానా ఒక పూట ఒక రోజు ఉంటారలే కానీ రాజకీయాలు మాట్లాడకుండా, రాజకీయాలు చర్చ చేయకుండా ఆ ముఖ్యమంత్రి ఏం చేసిండు, ఈ ముఖ్యమంత్రి ఏం చేసిండు, మాజీ ముఖ్యమంత్రి ఏం చేసిండు, ప్రస్తుత ముఖ్యమంత్రి ఏం చేసిండు, గతంలో ఉన్న ముఖ్యమంత్రులు ఏం చేశారు, అది వ్యాపకంగా అనుకుంది మాకెళ్ళదు. మేము అట్లనే నడుస్తాం, మా జీవితాలు అలానే గడుస్తాయి. మా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల ప్రజలకు సంబంధించి మా జీవితాలు అలానే ఉన్నాయనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వచ్చినప్పుడు సో తిరుపతి లడ్డూ ప్రసాదానికి సంబంధించి ఫ్యాట్, యానిమల్ ఫ్యాట్ అందులో మెర్జ్ అయినట్టుగా ఆరోపణలు వచ్చినాయి. సిట్టో సిఐడియో ఏదో విచారణ జరుగుతున్న నేపథ్యంలో అది కలవలేదనేది అడిగితే టీడీపీ శ్రేణులు ఫ్లెక్సీలు పెట్టారు. అది అంబటి రాంబాబు ఆఫీస్ మీద దాడి దాకపోయింది. అది ఒక పెద్ద చర్చ ప్రస్తుతం నడుస్తూ ఉంది ఈ వారం నెలకు సంబంధించి. సో ఆ కేసులు కూడా అవుతూ ఉన్నాయి, పెద్ద ఎత్తున మనం చూస్తూ ఉన్నాం. సో ఇది పరిస్థితి. సో ఇక్కడ నువ్వా నేనా అన్న చందంగా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ వైఎస్ఆర్సీపీ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ బీజేపీలు అటో ఇటో చెరొక పక్షం వహించడం తప్ప మనకి ఇంకోటి కనిపించదు. ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వచ్చినప్పుడు ఇట్లాంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా తీన్మార్ మల్లన్న పార్టీ తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు ఆ విధంగా ఉన్నది. బీసీ ఉద్యమాన్ని బేస్ చేసుకొని భవిష్యత్ కార్యాచరణకు సిద్ధం అవుతుంది. వామపక్షాలు వాళ్ళ కార్యక్రమాలు ఇప్పటికే చెప్పాం. సో మొన్నదాకా అసెంబ్లీ ఎన్నికలైన తర్వాత ఎంపీ ఎం సర్పంచ్ వార్డు మెంబర్ల ఎన్నికలు జరిగినాయి. ప్రస్తుతం మున్సిపల్ ఎన్నికల్లో తెలంగాణ యావత్ సమాజం మున్సిపాలిటీ ఎన్నికల్లో ఉన్నాయి. ఖమ్మం లాంటి కొన్ని ఒక మూడో నాలుగో ఐదో ఆరో పెండింగ్ పోను నూట ఇరవై ఒక్క మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. జిల్లాలకు సంబంధించి ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఉమ్మడి పది జిల్లాలకు సంబంధించి రేవంత్ రెడ్డి హార్వర్డ్ యూనివర్సిటీలో చదువుకోవడానికి పట్టాపుచ్చుకోవడానికి వెళ్ళాడు. భవిష్యత్తుకు సంబంధించినటువంటి లీడర్షిప్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కోర్సు. సో ఆ సర్టిఫికేట్ ప్రధానాన్ని కూడా మనం చూసాం. సో చదువుకోనియండి, సంతోషమే. ప్రపంచానికి, రాష్ట్రానికి, దేశానికి ఉన్న పరిస్థితులకు, భవిష్యత్ తరాల నాయకులకు సంబంధించి వాటికి సంబంధించి స్వాగతిద్దాం. సో ఇది పరిస్థితి.
సో ఏది ఏమైనప్పటికీ కూడా సిట్ విచారణ అనేది వీళ్ళుంటే వాళ్ళ మీద, వాళ్ళుంటే వీళ్ళ మీద అనేది కామన్గా కనిపించేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. వామపక్షాల గురించి చర్చ జరిగింది. సో కోదండరాం పార్టీ అప్పుడప్పుడు హడావుడిగా మనకు కనిపిస్తుంటుంది. బీఎస్పీ పార్టీ దాదాపుగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇచ్చిన స్ట్రోక్కి అది ఇప్పటికిప్పుడు కోలుకునే పరిస్థితి కనపడదు. నాకు తెలిసి చాలామంది బీఎస్పీ పార్టీలు వేరు వేరు పార్టీలకు వెళ్ళిపోయారు నాకు తెలిసి మేజరే, కొద్దిమంది ఎవరన్నా మిగిలి ఉంటే ఉండొచ్చేమో కానీ. సో బీజేపీ పార్టీ ఒంటరి పోరాటం అయితే చేస్తుంది, సింహం సింగిల్గానే వచ్చే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. సో అది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. సో ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఉన్నదో బీజేపీ ఎనిమిది మంది ఎంపీలతోని ఉన్నది. ఇక హైదరాబాద్ ఎన్నికలు కూడా ఇప్పుడు లేవు కాబట్టి అక్కడ ఎంఐఎం పార్టీ ఉన్నది. హైదరాబాద్ బేస్డ్గా వాళ్ళకు ఆరేడు మంది ఎమ్మెల్యేలు గెలుస్తారు, కార్పొరేటర్లు కూడా గెలిచే పరిస్థితి మనకి కనిపిస్తుంది జిహెచ్ఎంసీలో. జిహెచ్ఎంసీ మూడు విభాగాలు అయితే చూడాలి, సైబరాబాద్, అదేవిధంగా సికింద్రాబాద్, హైదరాబాద్. సో ఇవన్నీ మనకి కనపడతా ఉన్నాయి. సో మూడు మూడు కార్పొరేషన్లు అయ్యే పరిస్థితి కూడా మనకు కనపడతా ఉంది. సో అది పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో నాలుగున్నర కోట్లు ఉంటే సుమారుగా కోటి పది లక్షలకు పైగా పాపులేషన్ మనకి హైదరాబాద్ రాష్ట్రంలో ఉంటుంది, సారీ హైదరాబాదు నగరంలో ఉంటుంది. సో హైదరాబాదు రాష్ట్రం కాదు అది, కానీయం హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం కూడా కానీ అది మా తెలంగాణ గుండెకాయ. సో తెలంగాణ విడిపోయే నాటికి సహజంగా జరిగినటువంటి వందల వేల సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి అభివృద్ధి క్రమంలో, ముస్లిం పరిపాలన దగ్గర నుంచి జరుగుతున్నటువంటి క్రమంలో ఏదైతే ఉన్నదో వాటికి సంబంధించి మనం చూసుకున్నప్పుడు ఏదైతే ఉన్నదో, సో సహజంగానే తెలంగాణ డివిజన్ జరిగినప్పుడు ఒకటి ఫార్మా రంగం, ఫిలిం ఇండస్ట్రీ రంగం రెండు, ఫార్మా ఇండస్ట్రీతో పాటుగా మూడోది IT రంగం ఏదైతే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించినటువంటి మూడు రంగాలు గుండెకాయగా ఉమ్మడి ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి డివిజన్లో ఆంధ్ర తెలంగాణకు వచ్చినాయి. ఆ విధంగా ముందుకు పోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో పెద్దలారా మిత్రులారా, ఇది తెలంగాణ రాజకీయాలకు సంబంధించిన సమీక్ష. సో ఈ విధంగా ఉన్నది. ఎక్కువ గ్రామ పంచాయతీలు సిక్స్టీ టు ఎయిటీ పర్సెంట్ దాకా గెలిచినటువంటి గ్రామ పంచాయతీల ఇత్తను జోష్లో కాంగ్రెస్ శ్రేణులు. సో సహజంగానే ఎవరు అధికారం వాళ్ళు గెలుస్తారని చెప్పేసి బీఆర్ఎస్ శ్రేణులు మళ్ళీ నమ్మకాన్ని కూడగొట్టుకొని మున్సిపాలిటీలో వెళ్తా ఉన్నాయి. మార్జిన్ అయితే కొంత కాంగ్రెస్ గాలే వీస్తూ ఉన్నది. సహజంగా అభ్యర్థులతో పాటు పోలీస్ డిపార్ట్మెంటు, ప్రభుత్వ అధికారులు కూడా వాళ్ళకే పనిచేస్తున్న పరిస్థితి. ఇంకా ప్రభుత్వం కూడా మూడేళ్ళు ఉన్నది కాబట్టి బోర్డర్లో ఉంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఉన్న సంవత్సరం లోపు ఎమ్మెల్యే ఎన్నికలు ఉంటే గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఓటింగ్కి వెళ్ళవచ్చు. ఓటింగ్ అని మార్పు కోరుకుంటారు కానీ ఇంకా మూడేళ్ళు ఉంది కాబట్టి సహజంగానే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి వేస్తే కొన్ని నిధులు వస్తాయి ఆ గ్రామ పంచాయతీలకు కానీ, ఆ మున్సిపాలిటీకి కానీ, ఆ కార్పొరేషన్లకు కానీ అనేది ఫీలింగ్ ప్రజల్లో సహజంగానే ఉన్నది. ఆ వైపుగా ప్రజెంట్ ట్రెండ్ నడుస్తున్న క్రమంలో కాంగ్రెస్ మున్సిపల్ ఎన్నికల్లో కూడా మేజర్ లీడ్ కాంగ్రెస్ రావటం పెద్ద ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. దానికి తోడు ఒకవైపు వాళ్ళ అధినాయకుడు ఎవరైనా కేసీఆర్ మీద ఫోన్ ఫోన్ ట్యాపింగ్ కేసులు, ఇంకా అవినీతి ఆరోపణల కేసులు, కేటీఆర్ మీద అవినీతి ఆరోపణల కేసులు, హరీష్ రావు మీద అవినీతి ఆరోపణల కేసులు, ఇవన్నీ బయట వాళ్ళు చెప్తే టేక్ it easy అనుకోవచ్చు. సాక్షాత్తు ఆ ఐదే ఆ ఐదేళ్ల పాటు ఎంపీగా ఉన్న నిజామాబాద్ ఎంపీగా ఉండి దాని తర్వాత ఆరేళ్ల పాటు ఎమ్మెల్సీగా ఉండాల్సిన వన్ ఇయర్ ముందు రాజీనామా చేసి ఉండొచ్చు. కవిత అలియాస్ కవితక్క జాగృతి ఫార్వర్డ్ బ్లాక్ సింహం గుర్తు పేరుతోని ఎన్నికల్లో మున్సిపల్ కార్పొరేషన్లో పోటీ చేసే ప్రయత్నం చేస్తుంది. సో చాలామంది కవిత షర్మిలక్కలాగా కవితక్క కూడా అవుద్దనేది, లేదు నిలబడి ఇదవుతుందని, తర్వాత ఏదైనా పార్టీలో జాయిన్ అయిద్దని రకరకాల ఊహాగానాలు పెడుతున్నాయి. కాలానికి వదిలేద్దాం వాటన్నిటిని. సో ఇది కాకపోతే కవిత ఫైల్స్ బీఆర్ఎస్ ఫైల్స్ పేరుతోనే అది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎత్తున ఎదురుదెబ్బలాగా మనకైతే స్పష్టంగా కనపడతా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారులు ఉన్నంతకాలం ఉంటుంది అది, అసలు నామరూపం లేకుండా పోదు. కాంగ్రెస్ వాళ్ళు అనుకుంటా ఉన్నారు అది జీరో కావాలని, అది బీఆర్ఎస్ ఉద్యమకారులు బతికున్న రోజులు కాదు అది. సో అది పరిస్థితి పెద్దలార మిత్రుల. తెలంగాణ రాజకీయాలకు సంబంధించినటువంటి పరిస్థితులు మనకి ఇవన్నీ తెలియజేసుకుంటూ బడ్జెట్ కూడా వచ్చేస్తా ఉంది, కేంద్ర బడ్జెట్ కూడా పెడతా ఉన్నారు, రాష్ట్ర బడ్జెట్ కూడా పెట్టే పరిస్థితి ఉంది. సో నిజమైనటువంటి అభివృద్ధి వైపు బాటలు పడాలని చెప్పేసి తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్య, వైద్యం, ఉపాధి, స్కిల్ డెవలప్మెంటు, సమాన అవకాశాల సమాజం కోసం భూమి పంపిణీ, సోషల్ జస్టిస్, సామాజిక న్యాయం, ఈ ఎజెండాతోనే భవిష్యత్ తెలంగాణ ఆ వైపుగా అడుగులు పడతాయని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organization. Thank you, thank you అని అన్నారు.